నమస్తే, నేను మీ Zhade Laxman. ఏదైతే Siloam Grammar School దగ్గర ఉన్నాం, ఎందుకోసం అంటే Saince Fair చేస్తున్నారు ఇక్కడ. ప్రతి సంవత్సరం వీళ్ళు అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. మరి ప్రజెంట్ అయితే ఇక్కడ మనం ఉన్నాం, చూస్తున్నాం. ఏంటంటే చాలా మంది పిల్లలు ఉన్నారు ఇక్కడ. వాళ్ళని అడిగి ఒకసారి తెలుసుకుందాం ఎట్లా జరుపుకుంటున్నారు ఏమో అనేది విషయాలు. హాయ్ బేటా, పేరేంటమ్మా?
హాయ్. హర్షిక.
హర్షిత, ఏంటి స్పెషల్ ఈరోజు?
అంటే సైన్స్ ఎక్స్పో.
Saince Fair. దీనివల్ల ఏం లాభం అమ్మా? ఎందుకు ఎందుకు జరుపుకుంటారంటే ఏం చెప్తుంది చెప్పు.
అంటే అందరికి ప్రాజెక్ట్స్ టాలెంట్ చూపెట్టడం, పేరెంట్స్కి మాలో ఉన్న టాలెంట్ చూపెట్టడానికి ఇది జరుపుకుంటాం.
ఓకే
ప్రాజెక్ట్స్, హార్డ్ వర్క్ అవన్నీ.
okay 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 ఇటు పాప ఉందమ్మా, ఒకసారి ఒకసారి తీసుకురండి, పాపను తీసుకురండి. చాలా మంది ఉన్నారు ఇప్పుడు. హాయ్ బేటా, పేరేంటమ్మా?
బెలూన్ కాదు. మైమా.
మయూరియా? పేరేంటి?
మైమా.
మహిమ. ఏ క్లాస్ నువ్వు? చెప్పు, క్లాస్ చెప్పు చెప్పు.
First class.
First క్లాసా? Right right right. ఏం జరుగుతుంది ఇక్కడ ఇప్పుడు ఈరోజు? చెప్పండి, చెప్పు చెప్పు. ఇక్కడ కూడా పాప ఉంది. హాయ్, పేరేంటమ్మా?
Keerthana.
కీర్తననా? ఏ క్లాస్ అమ్మా నువ్వు?
సెకండ్.
సెకండ్ క్లాసా? ఓకే. ఏంటి స్పెషల్ మీ స్కూల్లో ఈరోజు?
Science fair.
Science ఫేరా? ఎందుకు జరుపుకుంటారమ్మా ఇది?
Science day.
అవగాహన రావాలనుకో అందరికి, పిల్లలకి పిల్లలకి అందరికీ అవగాహన రావాలి, అదే కదా? Right right right. ఎట్లా జరుపుకున్నారు మరి? మంచిగా జరుపుకున్నారా? ఓకే ఓకే, thank you అమ్మా. నీ పేరు? సిలోం గ్రామంలో Saince Fair జరుగుతున్నది. ఇక్కడ చాలా మంది విద్యార్థులు ఉన్నారు. అదే కాకుండా ప్రజెంట్ అయితే విద్యార్థుల దగ్గర వెళ్ళడానికి మనం ట్రై చేద్దాం. ఎందుకోసం అంటే ఏదైతే విద్యార్థులు ఇక్కడ చూస్తే ఏదైతే విచిత్రం కనిపిస్తున్నాయో ఇక్కడ చూస్తున్నాం మనము. ఏదైతే విద్యార్థుల వీళ్ళు చేస్తున్న ఏదైతే Saince Fair వల్ల విద్యార్థుల వరకు నాలెడ్జ్ వస్తుంది, చాలా మంది చెప్తూ ఉంటారు. ఏదైతే ఆ విద్యార్థులు ఎలా చేస్తున్నారో ఒక్కొక్కరిని అడుగుదాం. హాయ్, పేరేంటి?
Yogendra. Yogendra.
Yogendra. ఏందన్నా ఇది ఏం చేసింది?
Freedom fighters.
Freedom fighters గురించి. నీ పేరేందమ్మా?
Vaishnavi.
వయసు ఏ క్లాస్?
Seventh.
Seventh క్లాసా? ఏంటి నువ్వే చేసినావా ఇది? ఇది నేను చేసినావా? ఏంది ఇది?
Parliament house. Parliament house.
Parliament house. వామ్మో, ఎన్ని రోజులు పడ్డది ఇది చేయడానికి?
నేను చేయలే, టెన్త్ క్లాస్ వాళ్ళు చేసారు.
టెన్త్ క్లాస్ వాళ్ళు చేసిందా? ఓకే, మరి చాలా కనిపిస్తుంది. ఇదేంటమ్మా? హాయ్, పేరేంటి?
హాయ్. Zona.
జోనా. ఓకే, ఏంటమ్మా ఇది?
Seasons.
దీని గురించి ఏం చెప్పగలుగుతుంది?
Matter.
Map. Okay, నీ పేరు నాన్న?
Lohithasri.
Lohitha. ఏ class?
Seventh class.
Seventh class. ఏంటి ఇది?
Faces of moon.
Okay, నువ్వే తయారు చేస్తావా?
No, teacher given.
ఇదే అమ్మా? ఓకే, బాగుంది.
Chaitra.
ఇదేంటి ఒకసారి ఆన్ చేయి.
తిరుగుతాను. ఇదేంటి?
Solar system.
Solar system. ఏం కనిపిస్తుంది మనకు? సరే, నడుస్తుందా?
నడుస్తుంది.
సూర్యోదయం మొత్తం ఉంది. రైట్. నీ పేరు?
నూర్జహాన్ ఖాతూన్.
నువ్వు కూడా ఇది చేసినావా? ఇద్దరు కలిపి చేసినా, ముగ్గురు? వీళ్ళిద్దరు. నీదేంటమ్మా పేరేంటి?
Day and night.
ఆ?
నా ప్రాజెక్ట్ పేరు day and night.
గట్టిగా మాట్లాడు.
Day and night.
ఇదేంటి?
Day and night.
Okay, ఇంకా ఉన్నారు ఇక్కడ. క- చాలా గ- బాగా అనిపిస్తున్నాయి. ఒకసారి మొత్తం కవర్ చేయాలి ఒకసారి. రైట్. ఏంటమ్మా పేరేంటి?
Tulasi.
తులసి. ఏంది ఇది?
Fiber to fabric.
Okay, బాగుంది, చాలా బాగుంది. ఇంకా?
Harika sir.
Harika. ఏంటమ్మా ఇది?
Layer of the atmosphere.
బాగుంది, చాలా బాగుంది. Hi.
Hi.
Kamlesh.
ఆ?
Kamlesh.
ఆ?
Kamlesh.
Kamlesh. ఏం plan?
Major land form.
ఆ?
Major land form.
నీదమ్మా?
Afsha.
Sir, answer ఏంది?
Bed lamp.
Okay, ఇది మీరు చేసిందా? మాట్లాడమ్మా.
Harshasri.
Harsha sir. ఏంది ఇది?
సీజన్స్.
చాలా మంది విద్యార్థులు ఉన్నారు ఇక్కడ. హాయ్, చాలా బాగుంది. ఏంది?
Types of house.
చాలా కనిపిస్తున్నాయి మిత్రులారా. ఇక్కడ చూస్తుంటే జూ పార్క్ కూడా కనిపిస్తున్నట్టున్నది మొత్తం. ఆ, హాయ్, ఏంది పేరేంది?
Siddharth Monty.
Siddhartha. ఏంది ఇది?
Animal farms.
Right, బాగుంది. నేనన్నా?
Types of animals.
Teacher గారు కూడా ఉన్నట్టున్నారు. మేడం నమస్తే. ఏంది ఇది, ఎందుకు చేస్తున్నారు అసలు? మాట్లాడు. హాయ్, పేరేంటి? పేరు పేరు చెప్పు.
Five.
ఆ? లోపల రా ఒకసారి, లోపల మాట్లాడు ఒకసారి, చూద్దాం ఒకసారి. లోపల రా ఒకసారి, మాట్లాడదాం. హాయ్ నాన్న, పేరేంటి?
నా పేరు సేవిత.
సేవిత, ఏంది?
నేను ఈరోజు నా పార్ట్నర్తో కలిసి net of three D shapes project చేస్తున్నాను.
మీరమ్మా?
Anjusri.
ఆ?
Anjusri.
Anjusri. ఏంది?
ఇది గేమ్ డెడ్లీ రెడ్.
ఇది?
Sunaina sir.
ఏంటి?
B P T theorem sir.
చేయడం వల్ల ఏమైనా లాభం ఉందా?
అంటే మనకి
రైట్, మీ పేరు?
Good afternoon, sir. Myself Lalita from tenth standard. This is the about game of probability.
మొత్తం చెప్పండి.
Third to tenth, sir.
ఇంకా మళ్ళీ కింద ఫ్లోర్ కూడా ఉన్నారు అనుకో.
అన్ని సబ్జెక్ట్స్ సార్, అన్ని సబ్జెక్ట్స్.
ఓకే, నీ పేరమ్మా?
లిఖిత.
లిఖిత. ఏంది special?
Surface areas and Anusha.
నీ పేరు? Anusha. ఇద్దరు కలిపి చేసింది.
Surface areas.
బాగుంది. ఇది?
నా పేరు అక్షయ సార్.
ఆ?
అక్షయ.
చూపెట్టు ఒకసారి కెమెరాకి. ఏంది ఇది?
సిమెట్రీ.
ఇదేంది?
నా పేరు Nishita sir.
ఏందమ్మా ఇది?
Two D three D shapes.
నా పేరు అక్షర.
అక్షర,
L C M of numbers.
నా పేరు లిఖిత, L C M of numbers.
నా పేరు తేజస్విని.
తేజస్వినా? ఏంది?
Types of
madam నమస్తే, పేరేంటి?
ఉషా.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇక్కడ కొంపల్లి.
ఎలా అనిపిస్తుంది ఇక్కడ ఈ ప్రాజెక్ట్?
బాగుంది, ఎక్సలెంట్ గా.
పిల్లలు ఎలా చేశారు? మీరే చెప్పారు, పేరెంట్ కదా.
ఆ, బాగా చేస్తున్నారు, బా- బాగా చేశారు, బాగుంది.
దీంట్లో మీ అభిప్రాయం అంటే ఫైనల్ గా మీరు మీకు ఎలా అనిపిస్తుంది?
బాగుంది, పిల్లలకి ఇట్లాగా అంతా చేపించి Saince Fair పెట్టడం అంతా బాగుంది.
Thank you. Hi నాన్న, పేరేంటి?
రితిక.
ఎలా ఉంది?
మంచి.
సారీ, మీదే?
Lines lines angles and transversal line.
Madam నమస్తే, పేరేంటి మేడం?
బాలమణి.
మేడం, ఎలా- ఎలా అనిపిస్తుంది పిల్లల యాక్టివిటీ?
బాగుందండి. మేము ఇప్పుడే వచ్చినాము కింది నుంచి. చాలా బాగా చేసిండ్రు పిల్లలు, చాలా కష్టపడ్డట్టున్నారు, బాగా ప్రిపేర్ చేసి చేసిండ్రు. అందరూ బాగా చెప్తున్నారు ప్రాజెక్ట్స్ గురించి.
హాయ్, చిన్న పేరేంటి?
My name is Ahmed. I'm from eighth standard.
What is your name?
Ahmed Raza.
Ahmed sir.
Uh, I am explaining about the prisms and pyramid.
Hi.
Jagdish.
Jagadish.
Jagadish. Types of angles.
My name is Yakshit Varma, ఆరవ తరగతి.
బాగుంది.
My name is Chaitra. This is algebraic identities. Same.
My name is Mansi. I'm from sixth standard. This is algebraic identities.
My name is uh, Karthik. I am studying in the fifth class. This this topic is number system.
My name is
ఒకటేనా?
Good afternoon. My name is Hemacharan. My topic is algebraic Pythagoras theorem.
Oh, hi.
Good morning.
Good morning.
Good, good afternoon.
చెప్పు.
Good morning, sir.
Good morning.
Good afternoon. Good afternoon, sir and madam. I am Sri Hasya from second class. Today I am here to explain tables. Multiplication is when you take one number and add it together a number of times. In other words, multiplication is repeated. Addition. Example, there are five pencils in one pencil box. How many pencils are there? In four pencil box, if all pencils the pencil have the same number of pencil, five plus five plus five plus five plus five is equals to twenty. three into three is equals to nine. five into five is equals to twenty-five. Thank you.
Thank you, thank you అమ్మ, thank you so much. Super. చెప్తా, అట్లా చెప్పాలి మళ్ళీ. హాయ్, నువ్వే చేసినావా? చెప్పలేవా? చెప్పు.
Good morning.
పేరు చెప్పు, ఇంట్రడక్షన్ ఇది ఏంటి చెప్పాలి.
నా పేరు My name is Varnika. I'm studying in third standard. Today my project is types of fractions.
Thank you, super, బాగుంది. చెప్తావా? నవ్వుతున్నావు, వద్దా? రైట్, చాలా బాగుందంటే నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. మరి ఇంకా వేరే క్లాస్ కూడా వెళ్ళడానికి కూడా ట్రై చేద్దాం మనం. ఇక్కడ ఇక్కడ మీరేం చేస్తున్నారు?
వాలంటీర్స్.
ఆ? ఏం చేస్తారు మీరు? ఇంట్రడక్షన్ ఎవరు?
మీరు రాసుకుంటారా?
వాలంటీర్స్ మేము.
వాలంటీర్. మరి ఇక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు? హాయ్, మీరేం చేస్తున్నారు?
హాయ్. రాస్తున్నాం.
సార్ చూద్దాం ఒకసారి లోపల కూడా క్లాస్లో వెళ్ళడానికి మనం ట్రై చేద్దాం. ఇక్కడ కూడా పిల్లలు ఉన్నారు, చాలా మంది ఉన్నారు, పిల్లలు ఉన్నారు. హాయ్ నాన్న, పేరండి?
Hi. Shiva Balaji.
బయట సార్ సార్ చూద్దాం. ఏంది ఇది?
Volcano eruption.
ఏంది అసలు
Volcano eruption.
చేస్తా ఒకసారి డెమో
రాదంట, రాదు.
రాదా? ఏ ప్రభు హరే రామకృష్ణ జగన్నాథ ప్రేమానంద, ఏ క్యా హువా? చేస్తావు కదా practice.
Uncle, not working. Vinegar vinegar లేదు.
కెమికల్ మీరు ఇదే చేస్తున్నారు. మీ పేరేంటి?
సంగీత.
సంగీత. ఏంది స్పెషల్?
ఇదా యాసిడ్ బేస్ న్యూట్రలైజేషన్ రియాక్షన్.
బాగుంది. నువ్వేంది చేయి ఒకసారి చెయ్యి.
Electrolysis of water. అంతే, అదే అది హీటర్ ఉన్నది.
అంతేనా? ఏంది ఇది స్పెషల్?
Electric circuit.
ఒకసారి వస్తుందా? లైట్ వస్తుంది. ఓ సూపర్. హాయ్, పేరేంటి?
Fire alarm. నీ పేరు అడిగిందా?
ఏమైనా వస్తుందా? అక్కడ నడుస్తుంది.
సౌండ్ వస్తుంది. మ్యాచ్ బాక్స్ ఉంటే వస్తుంది.
హాయ్ నాన్న, పేరేంటి?
Dish.
Tissue. Tissue
Dish. Solar energy.
చేస్తారు సార్.
Sunlight వస్తుంది. Sunlight sunlight.
Sunlight నేను తీసుకురావాలా ఇప్పుడు? ఓకే, పేరు ఏంది?
Santosh. Water tank alarm.
Super super super. Hi,
Nagasai.
ఏంది చెయ్యి ఒకసారి ప్రాజెక్ట్.
ఈ హైడ్రాలిక్ లిఫ్ట్.
వామ్మో, చిన్నప్పుడు డాక్టర్ ఇంజక్షన్ ఇచ్చినట్టుంది. సూపర్ సూపర్, బాగుంది. ఆ చిన్న పేరేంటి?
రవిరామ్.
రవిరామ్. ఏంది స్పెషల్?
ఇది కండక్టర్స్ అండ్ ఇన్సులేటర్.
ఓకే, ఏంది బోలో.
అంటే కండక్టర్ అంటే అది ఎలక్ట్రిక్స్ పాస్ చేస్తుంది, ఇన్సులేటర్ పాస్ చేయొద్దు.
ఓకే, ఎట్లా చేస్తే ఒకసారి డెమో చేద్దాం.
పాస్ చేస్తుంది, వస్తలేదు కొంచెం.
లైట్ వస్తుంది. ఇదమ్మా పేరేంటి?
సాయినవ్య.
ఏంది చేసింది?
విండ్ మిల్.
ఇది ఎవరిది మరి?
రెండు సేమ్.
రెండు సేమా? ఇదేంది చెప్పు ఒకసారి.
ఇది ఎలక్ట్రిక్ లైట్ వస్తుంది.
లైట్ వస్తుందా? ఎలక్ట్రిక్ ఉత్పత్తి ఎలా అవుతుంది మాట్లాడతా. ఏంది స్పెషల్ అండి?
పెరిస్కోప్.
ఏం ఎట్లా చూడాలా?
అంటే మనం ఒక వైపు నుంచి చూస్తే ఇంకొక వైపు కనపడుతుంది.
కనబడుతుందా? చూడవచ్చా?
చూడొచ్చు.
ఎక్కడ కనిపిస్తుంది?
ఆ పైన నుంచి కనిపిస్తుంది.
కింద నుంచి కనిపించదా? కింద నుంచి కనిపి బాగుంది, చెప్పండి.
Akshaya.
Akshaya, ఏంది special?
Shapes of magnets and their uses.
Okay, బాగుంది. ఇది
Magnetic levitation.
Sir చూపించండి. సూపర్. ఓ ఎలక్ట్రానిక్ మొత్తం ఇవి ఇంత కనిపిస్తుంది మిత్రులారా, ఒకసారి క్లారిటీగా చూడండి, ఒకసారి చెప్తారేమో. ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఫస్ట్ ఇది మా ప్రాజెక్ట్ పేరు free electricity producing by the waste. First మనం వేస్ట్ తీసుకొని అది బర్న్ చేయాలి. బర్న్ చేసేటప్పుడు హీట్ ఇంకా ఫ్లేమ్స్ ప్రొడ్యూస్ అవుతుంది. ఈ ఫ్లేమ్స్ని సోలార్ ప్యానల్ అబ్జర్వ్ చేసుకుంటుంది. ఈ హీట్ని థర్మల్ జనరేటర్ అబ్జర్వ్ చేసుకుంటుంది. అది ఎలక్ట్రికల్గా కన్వర్ట్ చేసేస్తుంది.
డెమో చూపి.
డెమో పర్మిషన్ వెళ్ళి చూపించడానికి ఓన్లీ ఎక్స్ప్లెనేషన్.
అంతే.
ఈ సర్క్యూట్ నుంచి ఎలక్ట్రిసిటీ పాస్ అవుతుంది పాస్ అవుతుంది. అప్పుడు ఎల్ఈడి గ్లో అవుతుంది. అన్ని ఎలక్ట్రిసిటీ ఇది బ్యాటరీలో స్టోర్ అవుతుంది. మేము ఈ స్విచ్ ఆన్ చేసేటప్పుడు ఈ బల్బ్ గ్లో అవుతుంది.
Thank you. బాగుంది. ఆ, పేరండి?
నా పేరు రాకేష్.
నాకు ఏంది special?
Automatic street light.
ఏంటి ఒకసారి?
షాడో పడితే ఆటో ఆటోమేటిక్గా లైట్ ఆన్ అవుతుంది. ఆన్ ఉంది కదా.
ఆనుందా?
ఆఫ్.
రైట్, మరి ఇంకా క్లాస్ వెళ్తున్నాం, లోపల కూడా వెళ్తున్నాం. చూద్దాం. ఇక్కడ పాప తీసుకున్నాం, తర్వాత స్పెషల్ తీసుకున్నాం. హాయ్ నాన్న, పాప తీసుకున్నాం. హాయ్ నాన్న, పా పేరేంటి? పేరు?
రాజ్.
రాజ్, ఏంటి స్పెషల్?
ఈరోజు brain X brain circulation in blood.
మీరు బాగుంది.
My name is Soumya of tenth class. Um, this is the nerve cell. This is the nerve cell.
Hi, పేరేంటి నాన్న?
Sangeeta.
సంగీత, ఏంటి స్పెషల్?
Respiratory system.
పేరేంటి?
Bhavana.
పేరు వీడేనా?
Yes, sir. This. Gauri.
Gauri, ఏంటి స్పెషల్?
Digestive system.
ఇక్కడ చాలా కనిపిస్తున్నారు మిత్రులారా. మరి చూద్దాం, ఇక్కడ జూ పార్క్ లకి ఏదో కనిపిస్తున్నది. హాయ్, పేరేంటి?
Varshini.
ఏంది special?
Life cycle of butterfly. Life cycle of butterfly.
ఏదమ్మా, ఏంది?
G Navyasri.
ఏంది ఒకసారి చేయి, డెమో చేయి.
This is not. This is purification of water.
Okay, వస్తుంది.
Ah, yes. Water purification.
చాలా డెమో చేస్తున్నారు. హాయ్, పేరేంటమ్మా? బాగున్నావా?
బాగున్నా. బాగున్నా.
చెప్పు, ఏంటమ్మా special?
Sanjana, green house.
Sanjana, దీని గురించి బాగుంది. ఏదైనా
Model method of irrigation.
మోడలా? ఏం చేస్తారు డెమో?
Sprinkler battery.
అయిపోయిందా? Okay, no problem.
Rishitha,
Dikshita, ఏం తీసుకొస్తా సరే,
rain water harvesting. ఇది రెయిన్ వాటర్.
ఇక్కడ వచ్చి వాటర్ పడుతుంది ఇక్కడ.
వాటర్ ట్యాంక్ లో దీన్ని స్టోర్ చేస్తున్నాం. తర్వాత ఈ వాటర్ ని ప్యూరిఫై చేసుకుని తాగడానికి కానీ, మామూలుగా మనం వాటర్ ఎట్లా యూస్ చేసుకుంటాం, అన్ని అన్ని టైప్స్ లో యూస్ చేసుకోవచ్చు ఈ వాటర్.
యూజ్ చేసుకో.
Thank you.
చాలా మంచిగా ఉన్నాయి ఇక్కడ ఫ్రూట్స్ కూడా పడుతున్నా. హాయ్ చిన్న పేరేంటి?
Yamir.
ఏంది స్పెషల్? మొత్తం కూరగాయలు మార్కెట్ పెట్టుకోలేదు ఏంది?
Ira.
బాగుంది.
My name is Saket. I am studying in fourth class.
Kirana shop ఇది.
Balanced diet.
Okay, ఇదే అండి, చాలా బాగా హ్యాపీ అనిపించింది. ఎందుకోసం అంటే ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఇంకా వెళ్దాం కింద వెళ్ళి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. రెండు నిమిషాలు కొట్టేద్దాం కింద. అక్కడ కూర్చోబెట్టాను, మధ్యలో రమ్మని చెప్పు. ఈ రెండు కొట్టేసుకుని అది కొట్టేసుకుని వెళ్ళిపోదాం. అయిపోయిందా? ఇక్కడ ఇక్కడ అయిపోయింది అనుకుంటా. ఎవరు లేరు ఇక.
అయిపోయింది.
ఇక్కడ ఉంది కదా, మాట్లాడతారు ఎవరన్నా? అయిపోయిందా? మాట్లాడతారా? ఉండు ఇంకా రెండు నిమిషాలు అమ్మా, ఫాస్ట్ నిలబడి నాకు స్టార్ట్ చేసి ఒక రూమ్ కొట్టేసి వెళ్ళిపోతాం. ఓకే రైట్, స్టార్టా? హాయ్ నాన్న, పేరండి? ఇక్కడ పేరండి?
నా పేరు దీపక్.
दीपक। पूरा हिंदी दिखाई दे रहा बेटा, सर्वनाम संज्ञा। हाँ, क्या स्पेशल क्या है इसके बारे में क्या बोल सकते हैं?
हाँ, मेरा वो प्रोजेक्ट है।
क्या प्रोजेक्ट है या टेल मी थोड़ा विशेष है संख्या होती है, बोलिए इसके बारे में क्या
आ, मेरा प्रोजेक्ट विशेषण है।
विशेष है?
विशेषण के चार भेद होते हैं, गुणवाचक विशेषण, संज्ञावाचक विशेषण, परिमाणवाचक विशेषण और सर्वनामिक वाचक विशेषण।
ओके,
गुणवाचक विशेषण का मतलब है जो अभी हमारे एक्शंस को दिखाते हैं, जैसे आ, सुंदर, इम्पोर्टेंट थिंग्स। अगला है संज्ञावाचक विशेषण, ये गिनती बताते हैं कि सपोज इधर लिखा है दो लड़की है, इसमें संज्ञावाचक विशेषण है दो।
गिनती नंबर।
अगला है परिमाणवाचक विशेषण। परिमाणवाचक विशेषण ये हमें बताता है कि परिमाण कैसे है। सपोज इधर दस मीटर कपड़ा है, इसमें परिमाण परिमाणवाचक विशेषण है दस मीटर। अ, अगला है सर्वनामिक विशेषण, इसमें दिखाता है हमारा नाउन, सपोज वह, यह, यह है परिमाणवाचक विशेषण।
Thank you. Super.
और ओ छोटी, कैसे है बेटा? नाम क्या?
खुशबू।
खुशबू, राइट राइट। फिफ्थ क्लास की बेटी है खुशबू। आप बोलिए बेटा, इसके बारे में क्या?
होली होली रंगों का त्योहार है।
जोर से बोलो।
होली रंगों का त्योहार है। इसे पूरे भारत में धूमधाम से मनाया जाता है। यहाँ खुशी और प्यार का त्योहार है। इस दिन बच्चे रंग और पानी से खेलते हैं। लोग एक दूसरे पर गुलाल लगाकर होली का बधाई देते हैं। उस दिन भुजिया और मिठाई से मनाया जाता है।
सुपर, thank you. आप बोल सकते हो बेटा? बोल सकते हैं, बोलो।
दिवाली।
दिवाली, दिवाली के बारे में बोलो।
दिवाली हिंदुओं का एक प्रमुख त्योहार है। ये त्योहार हर साल अक्टूबर या नवंबर में मनाया जाता है।
ओके,
बच्चों का फेवरेट त्योहार है ये। इस दिन सब लोग इस दिन सब लोग।
ఓకే. ఎంతైనా ఎందుకోసం అంటే మన సంస్కృతి సాంప్రదాయాలు తెలుసుకున్న విషయం. ఎందుకోసం అంటే మన పండుగల గురించి చాలా వర్ణించాలా, ఇంకా పిల్లలకు తెలవాలి. ఎందుకోసం అంటే చాలా మంది మన పండుగలు జరుపుకుంటారు కానీ వాళ్ళ గురించి వాళ్ళకి తెలియదు. ఇంకెందుకోసం అంటే వాళ్ళ గురించి ఖచ్చితంగా వాళ్ళ పిల్లలకు తెలవాలి. మిత్రులారా, మన మన సంస్కృతి మన సాంప్రదాయాన్ని మనం ఖచ్చితంగా వాళ్ళకు తెలియజేయాలి. Hi, what is your name?
Sumaya.
क्या स्पेशल?
आज का है समास। समास का अर्थ है, हाँ, ये पूरा हिंदी है।
पूरा हिंदी है? पूरा, ओहो, पूरा हिंदी क्लास।
हाँ, आज का समास का अर्थ है छोटे करने के क्या दो या दो से अधिक शब्दों से मिलने से जो नया सार्थक शब्द मिलते हैं उसे समास कहा जाता है। इसका छह भेद होते हैं: अव्ययभाव, तत्पुरुष, कर्मधारय, कर्मधारय, द्विगु, द्वंद्व और अव्ययभाव। धन्यवाद।
Thank you బేటా, बहुत సుందర్. చూస్తే చాలా మంచిగా అనిపించింది. ఎందుకోసం అంటే టోటల్ గా ఇది హిందీ క్లాస్ లెక్క కనిపిస్తుంది. ఇది పిల్లలు కూడా కొంత అన్నం తింటున్నారు అనుకుంటా. ఇది అయిపోయింది మేడం. నమస్తే. आप जो नमस्ते, नाम क्या मैम?
नमस्ते सर, रश्मिता को।
आप हिंदी टीचर के जैसे दिखाई दे रहा है, क्यों बोलो तो आइए, इधर आइए।
हाँ, हिंदी हिंदी टीचर ही हूँ। <laughs> सो हिंदी के बारे में बताएंगे।
हाँ हाँ, नहीं नहीं, नो नो प्रॉब्लम, बोलिए पहले आप बोलिए
हाँ, वही सब हम लोग हिंदी के बारे में बताए इधर। हाँ, हिंदी परियोजना कार्य हमारा पहला है पशु पक्षियों का नाम, ये बारह खड़ी, वो है समास, संज्ञा और व्याकरण, हिंदी में व्याकरण, लिंग बदलों के नाम, कवि परिचय और वो होली माँ, वो सर्वनाम, वो सब फेस्ट त्योहार के बारे में, और ये वर्णमाला है, विराम चिन्ह, सो सब हम अलग अलग हमारे हिंदी संस्कृति जो है वो हिंदी संस्कृति के बारे के बारे में हम लोग बताए गए।
जी। हाँ,
सो पेड़ पौधे, हमारा संस्कृति, हमारा हिंदी भाषा कैसे हमारा प्रतिष्ठा करेंगे, हमारा जातीय लैंग्वेज, तो इसी के बारे में हम लोग वही सब परियोजना कार्य बताए।
धन्यवाद मैडम। जो बोलो तो हिंदी के बारे में बच्चों को मालूम होना चाहिए, देश की भाषा हिंदी है, सेकंड कंफर्म।
हाँ हाँ, सही है, हमारे जातीय भाषा है, हमारा हिंदी है।
उसके बाद हिंदी के बारे में बहुत लोग
सो हम लोग हिंदी को हम आगे बढ़ाने के लिए हम लोग यह परियोजना कर,
तो उसके लिए हिंदी के बारे में मालूम है। आपके तरफ से क्या आप मैसेज क्या बोल सकते हैं?
बच्चे को तो हिंदी सीखना जरूरी है क्योंकि हिंदी हमारा जातीय भाषा है। सो हिंदी सीखने के लिए हम जितना हमारे स्कूल में, हमारे विद्यालय में जितना ऐसा अनुष्ठान बनाएंगे वही सब बच्चे के लिए सही होगा।
Thank you madam, thank you so much, thank you children.
Madam నమస్తే, పేరేంటి మేడం?
నమస్కారం. సబిత, తెలుగు తెలుగు టీచర్ని.
ఓకే, ఏంది మేడం ఇక్కడ చూసిన ఇందాక చాలా బాగా అనిపించింది, ఎలా అనిపిస్తుంది Saince Fair?
చాలా బాగుంది. ఓన్లీ చదువు మాత్రమే కాకుండా అన్ని అన్ని విషయాల్లో కూడా స్కూల్లో ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. మన సంస్కృతి సాంప్రదాయాల్ని ప్రతిబింబించే విధంగా తెలుగు గురించి కూడా చాలా బాగా చేయడం జరిగింది ప్రాజెక్టు. మన పండుగలు, సందులు, సమాసాలు, గ్రామర్కి సంబంధించినవి కూడా విషయాలు విద్యార్థుల చేత చెప్పించడం జరిగింది. ప్రతిదీ మంజుల ప్రకాష్ మేడం గారు చాలా శ్రద్ధతో చేయించారు. Thank you for Manjula madam and Saideep sir, Mounika madam. చాలా మూడు సంవత్సరాలు నా జర్నీలో చాలా ఆనందంగా ఉంది. ప్రతి విషయంలో కూడా అన్ని రంగాల్లో పిల్లలు ముందుకు వెళ్ళాలని ప్రతి విషయంలో కూడా చాలా ప్రాధాన్యత ఇస్తూ ప్రతి విషయంలో పిల్లల్ని ముందుకు తీసుకెళ్తున్నారు.
Thank you madam. నమస్తే మేడం.
నమస్తేనండి.
ఏంటి మేడం ఈ రోజు మీ స్కూల్లో మొత్తం అంగరంగ ఏదో మెరుస్తున్న ఏదేదో పిల్లలు ఏదేదో సైన్స్ పెడుతున్నారు, అసలు ఏంది, ఎందుకు జరుపుకుంటారు, అసలు ఏంది మీ స్కూల్లో అసలు ప్రత్యేకత ఏంటంటే ఏం చెప్పగలుగుతారు?
మాది సైన్స్ ఎక్స్ నా పేరు మోనికానండి, Siloam Grammar School principal.
ఫస్ట్ మీ పేరు చెప్పండి.
మాది సిస్టర్ కన్సర్న్ స్కూల్. మా మెయిన్ బ్రాంచ్ వచ్చేసి జీడిమెట్లలో new little lily high school. ఈ స్కూల్ చైర్పర్సన్ మా మంజులా ప్రకాష్ వర్మ ఆధ్వర్య ఆధ్వర్యంలో నడుస్తుంది. ఈ సైన్స్ ఎక్స్పో టూ డేస్ నుంచి జరుగుతుంది. ఇది లాస్ట్ డే. ఈ ఎక్స్పో ఏంటంటే, సైన్స్ ఎక్స్పో అంటే జనరల్ Saince Fair అంటే ఓన్లీ సైన్స్ సబ్జెక్ట్ గురించి ఉంటుంది. కానీ మా స్కూల్లో ఓన్లీ సైన్స్ సబ్జెక్ట్ కాదండి, అన్ని అన్ని పిల్లలకు అన్ని యాక్టివిటీస్, అన్ని సబ్జెక్ట్స్ ఇన్వాల్వ్ చేసి జరిపిన ప్రోగ్రామ్ ఇది. ఈ ప్రోగ్రామ్ మేము ఇంత గ్రాండ్ సక్సెస్ కానీ మా పిల్లలు ఫిఫ్టీన్ డేస్లో రెడీ అయ్యారు. మా ఫిఫ్టీన్ డేస్లో టీచర్స్, పిల్లలు చాలా కష్టపడి ఫిఫ్టీన్ డేస్లో ఈ ఇంత డెకరేటెడ్గా పిల్లలు నేర్చుకోవడము, ఇదంతా టీచర్స్ సపోర్ట్, పిల్లల డెడికేషన్తో ఇంత గ్రాండ్ సక్సెస్ చేసుకున్నాము. I thank each and every teacher and as well as students. And మా మెయిన్ thank you ఏంటంటే మా పేరెంట్స్. అన్ సండే అయినా సాటర్డే అయినా హాలిడే ఉన్నా అని కాకుండా, సండే హాలిడే అయినా కాకుండా మా పేరెంట్స్ వచ్చి వాళ్ళ పిల్లలు ఎలా పార్టిసిపేట్ చేస్తున్నారు, ఎలా చెప్తున్నారు అని ఈచ్ అండ్ ఎవ్రీ పేరెంట్ వచ్చి చూసి వాళ్ళ ఫీడ్బ్యాక్ ఇచ్చారు.
ఈరోజు హాలిడే సండే కదా,
అది చాలా ఎంకరేజ్మెంట్ మా పిల్లలకి. చాలా కష్టపడ్డారు మా పిల్లలు. Thank you.
ప్రతి సంవత్సరం పెడుతున్నామా ఈ సంవత్సరం పెడుతున్నామా?
ఎవ్రీ ఇయర్ ఉంటుందండి. ఈ ఇయర్ ఏంటంటే ఓన్లీ సైన్స్ కాకుండా అన్ని సబ్జెక్ట్స్ ఇన్వాల్వ్ చేస్తాం.
All subject నేను వెళ్ళొచ్చిన మేడం ఇందాక పిల్లలు కూడా చాలా బాగా చాలా వర్ణించరు, చాలా బాగా చెప్తున్నారు.
All subjects. All
అసలు Saince Fair అనేది ఎందుకు పెడతారు, అసలు ఏంటి కారణం అంటే ఏం చెప్తారు?
Saince Fair ఎందుకంటే పిల్లలు ఎప్పుడు బుక్స్ చూసి చదవడమే. బుక్స్ చూసి చదవడం కాకుండా ఇదంటే ఎక్స్పెరిమెంటల్ నాలెడ్జ్. ఇది వాళ్ళు ప్రాక్టికల్గా ఏదైనా ప్రాజెక్ట్ తయారు చేస్తారు under the guidance of teacher. ఇలా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్లో వాళ్ళు ఇంకా డెప్త్గా నేర్చుకుంటారు. అందుకు Saince Fair కండక్ట్ చేస్తారు. మేము ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేస్తాం. ఈ ఇయర్ అన్ని సబ్జెక్ట్స్ని ఇన్వాల్వ్ చేస్తాం.
ఓకే అమ్మా, thank you.
Thank you, thank you so much.